BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
తిరుమల ఎస్వి అన్నదానం, ఎస్వి ప్రాణదానం తరహాలో వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాలు. దేశంలోని అన్ని రాష్ట్రాల రాజధానిలో శ్రీవారి ఆలయాల నిర్మాణం, శ్రీవారి సేవ మరింత పకడ్బందీగా అమలు. భక్తులకు నేరుగా అన్నదానం చేస్తే వచ్చే తృప్తి వెలకట్టలేనిది. ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు. టీటీడీలో ఎస్వి అన్నదానం, ఎస్వి ప్రాణదానం తరహాలో వెంకటేశ్వర ఆలయాన్ని నిర్మాణాలు చేపడతామని ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ప్రకటించారు. తిరుమలలో శ్రీ పద్మావతి అతిథి గృహంలో T T D chairman B R Naidu, E O Shri J Shyamalarao, additional E O C H Venkaiah చౌదరిలతో కలిసి శుక్రవారం మీడియా ప్రతినిధులతో గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ, దేశంలోని అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి వారి ఆలయాలను నిర్మించేలా చర్యలు చేపట్టాలని అధికారులకు సూచించినట్లు తెలిపారు. మానవ సేవయే మాధవ సేవ అన్నట్లు గ్రామాల్లోని ఆలయాల్లో ప్రతి ఒక్కరూ సేవ చేయాలని కోరారు. శ్రీవారి సేవను మరింత పకడ్బందీగా అమలు చేసేలా ప్రణాళికలు చేపట్టాలని సూచించారు. అమరావతిలో శ్రీనివాస కళ్యాణోత్సవం ద్వారా నూతనోత్సాహం, నమ్మకం పెరిగిందన్నారు. శ్రీవారి ఆశీస్సులతో రాజధాని పునఃనిర్మాణం చేపడుతున్నట్లు తెలిపారు. టీటీడీలో ఎలాంటి వ్యాపారాత్మక నిర్మాణాలు చేపట్టరాదన్నారు. శ్రీవారి పవిత్రతను కాపాడేందుకు ప్రతి ఒక్కరూ పనిచేయాలని సూచించారు. నారా దేవాంశ్ పుట్టినరోజు సందర్భంగా తిరుమల చేరుకుని శ్రీవారిని దర్శించుకోవడం, మాతృశ్రీ అన్నదాన భవనంలో భక్తులకు ఒకరోజు అన్నదానం చేసేలా ఆనవాయితీగా వస్తుందన్నారు. భక్తులకు నేరుగా అన్నదానం చేస్తే వచ్చే తృప్తి వెలకట్టలేనిదని, ఇలాంటి కార్యక్రమాల ద్వారా భావితరాలకు సంస్కారం నేర్పినట్లు అవుతుందని, సమాజ హితం కోసం పనిచేసినట్లు అవుతుందన్నారు. మాజీ ముఖ్యమంత్రి ఎన్టీఆర్ అన్నదానం కార్యక్రమాన్ని ప్రారంభిస్తే, ఈరోజు ఎస్వి అన్నదానం ట్రస్టుకు భక్తులు రెండు వేల రెండు వందల కోట్లు కార్పస్ ఫండ్ను డొనేట్ చేస్తారన్నారు. ఏడు కొండలకు ఆనుకుని ఉన్న ప్రాంతాల్లో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు జరగడానికి వీలు లేకుండా చేస్తామన్నారు. అలిపిరి సమీపంలో ముంతాజ్ హోటల్, ఎంఆర్ దేవలోక్ ప్రాజెక్టులకు కేటాయించిన భూములను రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దేశ విదేశాల్లో శ్రీవారి ఆస్తులు కాపాడేందుకు చర్యలు తీసుకుంటున్నామన్నారు. టీటీడీలో పనిచేస్తున్న ఉద్యోగులు హిందువులే అయ్యుండాలని, అన్ని మతస్థులకు మరోచోట ప్రత్యామ్నాయం చూపుతామని తెలిపారు. ఎవరి మత సంస్థల్లో వారే పనిచేసేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఏడు కొండలు శ్రీవారి సొంతమని, తిరుమలలో ఎలాంటి అపవిత్ర కార్యక్రమాలు చేయడం, వ్యాపార ధోరణితో చూడడం జరగకూడదన్నారు. తిరుమలలో ఉన్న వ్యక్తులెవ్వరూ అపచారం చేయకూడదని సూచించారు.
సమాజ హితం కోసం అందరం పనిచేయాల్సిన అవసరం ఉంది. అదే సమయంలో మీరు చూస్తే నేను ప్రాణదాన కార్యక్రమాన్ని ప్రారంభించాను.
బ్రహ్మోత్సవానికి వస్తూ తిరుపతిలో సిమ్స్ హాస్పిటల్లో ప్రాణదాన కార్యక్రమానికి ప్రారంభించాం. ఆ రోజు ఒకటే ఆలోచించాం, వెనుకబడిన ప్రాంతం ఈ రాయలసీమ, ఇక్కడ హాస్పిటల్ కూడా సరిగా లేవు. అందుకనే సిమ్స్ను ఆధారంగా చేసుకొని రొయా కానీ, బర్డ్స్ కానీ, సిమ్స్ కానీ, మిగిలిన అన్ని హాస్పిటల్స్ అన్నీ కూడా, చిల్డ్రన్ హాస్పిటల్ కానీ ఇవన్నీ కూడా ఇచ్చేసి ఈ ప్రాణదానంతో అక్కడ ఉండే భక్తులకి ట్రీట్ చేయడం, ఈ ప్రాంత వాసులకు ట్రీట్ చేయడమే కాకుండా ఇంకా ఎవరైనా డాక్టర్లు ప్రపంచం నుంచి ఎక్కడికి వచ్చినా వెంకటేశ్వర స్వామి దర్శనానికి ఆశీస్సులు తీసుకునే మునుపు ప్రజలకు సేవ చేసి మూడు నాలుగు రోజులు ఉండి తర్వాత వచ్చి దేవుని ఆశీస్సులు తీసుకెళ్తే మానవ సేవ, మాధవ సేవ రెండూ ఉంటాయనే ఉద్దేశంతోనే ఆ కార్యక్రమాన్ని పెట్టాం. దాన్ని కూడా లాజికల్గా తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఈ యొక్క ఏడు కొండలు, ఇది వెంకటేశ్వర స్వామి సొంతం. ఈ ఏడు కొండల్లో ఎలాంటి అపవిత్రమైన కార్యక్రమాలు కానీ, లేకపోతే ఈ ఏడు కొండల్ని కమర్షియలైజ్ చేయడం కానీ ఎక్కడా జరగకూడదు. నేను ఈరోజు పోరాడడం కాదు, ఒకసారి అసెంబ్లీలో ఇదే మాదిరిగా ఏడు కొండల్ని ఐదు కొండలంటే ఎక్కడికి పోయినాయని చెప్పి పెద్ద ఎత్తున పోరాడి అక్కడి నుంచి నేను వెంకటేశ్వర స్వామి మొక్కులు తీర్చుకోవడానికి పాదయాత్రతో కూడా వచ్చి మొక్కులు చెల్లించుకున్నాను. ఎందుకంటే మనలాంటి వాళ్ళు కూడా, అంటే ప్రభావితం చేయగలిగిన వ్యక్తులు కూడా గమ్మునుంటే సమాజానికి చాలా నష్టం జరుగుతుంది. ఆ రోజు మీరు ఒక్కసారి చూస్తే నేను ఏదైతే ప్రాణదానాన్ని ఇనాగరేట్ చేసి వచ్చాను, వస్తూ ఉంటే ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ నా మీద బ్లాస్ట్ చేశారు. నేను ఏ తప్పు చేయలేదు, ప్రజాహితం కోసం పనిచేశాను, లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేయాలని ఆలోచించాను. దాని మీద కక్ష కడితే వెంకటేశ్వర ఎక్కడైతే మనం ఆ స్పాట్ కూడా ఇప్పుడు ఉంది అలిపిరి దగ్గర ఎంట్రన్స్లోనే. అయితే ఆ రోజు అదొక మిరాకల్. నేను తప్పించుకోవడం అనేది జరిగే పని కాదు. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి నన్ను కాపాడాడు, ప్రాణభిక్ష పెట్టాడు. అక్కడి నుంచి ఒక ఇప్పుడు కూడా నాకు జ్ఞాపకం ఉంది, అది తలుచుకుంటే. నేరుగా పోయి కొట్టిన తర్వాత బస్సులు కారులో అందరం కూడా బ్రతికాం, కానీ ఒక్కొక్కరికి ఒక్కొక్క విధంగా దెబ్బలు తగిలాయి. నేనున్నాను, కృష్ణమూర్తి ఉన్నాడు, గోపాలకృష్ణారెడ్డి, రాజశేఖర్ రెడ్డి, వీళ్ళందరూ ఉన్నాం. అంటే వెంకటేశ్వర స్వామి మహిమ ఆ ఇన్సిడెంట్ చూసిన తర్వాత ఎవరైనా కానీ అనుకుంటే ఆలోచించుకోవాల్సిన అవసరం ఉంది. ఇరవై నాలుగు క్లేమోర్ మైన్స్ బ్లాస్ట్ చేసిన తర్వాత ఇది తప్పించుకునే అవకాశం లేదు, ఒక్క వెంకటేశ్వర స్వామి మహిమ ఉంటే తప్ప. అందుకనే నేను ఎప్పుడు కూడా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ ఉంటాను, ఇక్కడుండే వ్యక్తులు ఎవరూ అపచారం చేయొద్దండి, అపవిత్రానికి ఎక్కడ కూడా శ్రీకా ఒక తెలుసో తెలియకో అపచారం జరిగేదానికి సహకరించద్దని చాలా చెప్తున్నాను. గడిచిన ఐదు సంవత్సరాలు చాలా పోరాటాలు చేశాం, కానీ ఆ పోరాటాలు కూడా పనిచేయకుండా వెంకటేశ్వర స్వామిని అపవిత్రం చేసే పరిస్థితికి వచ్చారు. ఆ రోజు కూడా మీ అందరికీ నేను చెప్పాను, ఇక్కడే ప్రథమ ప్రాధాన్యత వెంకటేశ్వర స్వామి పైన ఉంటుంది. ఏదైతే క్లీనినెస్ ఇక్కడి నుంచి ప్రక్షాళన వెంకటేశ్వర స్వామి టెంపుల్ నుంచి చేస్తానని చెప్పి దేవుని రుణం తీర్చుకోవడానికి, అదే సమయంలో రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేయడానికి అంకితంతో పనిచేస్తానని చెప్పాను. చెప్పినట్టే ఫస్ట్ అపాయింట్మెంట్ నేను ఇచ్చింది శ్యామలరావుని ఇచ్చాను. అక్కడి నుంచి ప్రక్షాళన స్టార్ట్ అయింది. ఇంకా కొన్ని చిన్న చిన్న ఉన్నాయి, ఇంకా చేయాల్సిన పనులు ఉన్నాయి. నేను చాలా క్లారిటీ ఇచ్చాను, అందుకని అవన్నీ కూడా చేస్తారు. అదే సమయంలో వెంకటేశ్వర స్వామికి సంబంధించి ఎక్కడ కూడా పోయిన ప్రభుత్వం నేను చూశాను, ఏడు కొండలు వెంకటేశ్వర స్వామివి అని మనం చెప్తా ఉంటే ఏడు కొండలు ఆనుకొని ముంతాజ్ హోటల్కి అప్పట్లో పర్మిషన్ ఇచ్చారు. అదే మరి అక్కడ ఇంకొక పక్కన కూడా ఏదైతే దేవలోకం ఈ రెంటికి పర్మిషన్ ఇచ్చే పరిస్థితికి వచ్చారు. నేనైతే ముంతాజ్ హోటల్ కూడా వాళ్ళు చెప్పి ముంతాజ్ హోటల్ మార్చి పేరు మార్చారు. అయినా కూడా నేను వారికి చెప్పింది ఇక్కడ మీకు ఇవ్వలేం, అందుకనే ఇక్కడ మూడుకిచ్చారు. ఏదైతే విష్ణువి వర్స్టైల్ వెంచర్స్ పది పాయింట్ మూడు రెండు, ముంతాజ్ హోటల్స్ ఇరవై ఎకరాలు, M R K R construction industries private limited ఐదు ఎకరాలు ఇచ్చారు. ఈ ముప్పై ఐదు పాయింట్ మూడు రెండు క్యాన్సిల్ చేస్తున్నాం. ఇక్కడ ఎవ్వరు కూడా కమర్షియలైజ్ చేయడానికి వీలు లేదు. వెంకట ఏడు కొండలు ఆనుకొని ఎలాంటి కమర్షియలైజేషన్ కానీ అపవిత్రం చేసే కార్యక్రమాలు ఎక్కడా ఉండడానికి వీలు లేదు. నేను వాళ్ళు కూడా, ఎందుకంటే ఓబ్రాయ్ హోటల్స్ చాలా హోటల్స్ కడుతున్నారు, కట్టినప్పుడు వాళ్ళకు కూడా చెప్పాను, ఇక్కడ ఏమాత్రం కూడా అపవిత్రం అంటే మీరు ఏ వాళ్ళు ఒక స్టేజ్లో మేము వెజిటేరియనే పెడతామని కూడా ముందుకొచ్చారు. అయినా కూడా నేను చెప్పింది, ఈ ప్రిమిసెస్లో మాత్రం ఎవ్వరు ప్రైవేట్ వ్యక్తులు ఉండడానికి వీలు లేదు, అవసరమైతే ఆల్టర్నేటివ్ ల్యాండ్ ఇస్తామని చెప్పాం. దాన్ని కూడా వాళ్ళు ఒప్పుకున్నారు. ఏదైతే పక్కన ఒక ఐ ఇదే ల్యాండ్ పక్కన ఉంది, రోడ్డు ఆ పక్క ఇస్తాం తప్ప ఈ పక్క ఎక్కడ ఇవ్వం. We are very clear. అది వాళ్ళతో మాట్లాడి టీటీడీ సార్ట్అవుట్ చేస్తారు. ఇంకొక పక్కన ఇప్పటికే చాలా వరకు చేశాం. నేను ఒకటే టీటీడీలో పనిచేసే ప్రతి ఒక్కరిని కోరుతున్నా, including board members, management, everybody, మీరందరూ కూడా వీలైతే మీరు వెంకటేశ్వర స్వామి పవిత్రత కాపాడడానికి ఇంకొక అడుగు ముందుకెళ్ళండి. వీలు కాకపోతే మీరు మీ పని చేయండి. కానీ అపచారం జరిగే పరిస్థితి కానీ, అపవిత్రం చేసే పరిస్థితి కానీ, మీ వ్యక్తిగత ప్రయోజనాలు చేసుకోవడం కానీ ఇక్కడ జరగకూడదని చాలా స్పష్టంగా చెప్పాను. దాని ప్రకారం వర్కౌట్ చేసి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. ఇంకొక పక్కన దేశంలో, ప్రపంచంలో వెంకటేశ్వర స్వామి ఆస్తులన్నీ కాపాడడానికి కంకణం కట్టుకొని ఉన్నాం, కోర్టులో ఉన్నా ఎక్కడున్నా. అదే మరి నేను ముందే చెప్పాను, వెంకటేశ్వర స్వామి దేవాలయంలో పనిచేసే వ్యక్తులు ఓన్లీ హిందూస్గానే ఉండాలి. ఎవరైనా క్రిస్టియన్స్ కానీ ఇతర మతస్థులు ఉంటే వాళ్ళందరికీ ఎవరిని మనోభావాలు దెబ్బతినకుండా గౌరవప్రదంగా వాళ్ళు రీహాబిలిటేట్ చేస్తాం. అదే మాదిరిగా క్రిస్టియన్ ఆర్గనైజేషన్స్ కానీ ముస్లిం ఆర్గనైజేషన్స్ ఉంటే అక్కడ కూడా హిందూస్ పనిచేయకూడదు అనుకున్నప్పుడు అక్కడ కూడా పనిచేయకుండా వాళ్ళ మనోభావాలు కాపాడతాం. నేను I made it very clear. దానికి కట్టుబడి ఉన్నాం. ఆ చర్యలు తీసుకోమని కూడా మన వాళ్ళందరికీ కోరుతున్నా. ఇంకొక పక్కన దేశంలో ఉండే అన్ని రాజధానుల్లో వెంకటేశ్వర స్వామి దేవాలయం కట్టాలనేది ఒక నిర్ణయం, ఒక సంకల్పం చేశాం. దాని ప్రకారం అందరికీ విజ్ఞప్తి చేస్తున్నా. అక్కడ ముఖ్యమంత్రి కూడా రాస్తాం. వాళ్ళు కానీ ముందుకు వస్తే వెంకటేశ్వర స్వామి దేవాలయం భారతదేశంలో ఉండే అన్ని రాష్ట్ర రాజధానుల్లో కట్టాలనేది ఒక ఆలోచన. ఈ ఆలోచన టీటీడీ కూడా వర్కౌట్ చేసి ముందుకు తీసుకెళ్తారు. అదే మరి విదేశాల్లో కూడా, ఒక మన దేశంలోనే కాకుండా విదేశాల్లో కూడా చాలామంది హిందువులు ఇదయ్యారు.
ప్రపంచంలో ఉండే హిందువులకి ఒక ఆలోచన ఉంటుంది, కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి. ప్రతి ఒక్కరూ ఒకసారి కానీ ఎక్కువ సార్లు కానీ ఇక్కడికి వచ్చి దర్శనం చేసుకోవాలనేది ఒక సంకల్పం. రెండో సంకల్పం, ఎక్కడికక్కడ టెంపుల్స్ ఉంటే ఆ టెంపుల్లో పూజలు చేసుకుంటూ వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తుంది. వెంకటేశ్వర స్వామి ఎక్కడుంటాడో అక్కడ ఆరోగ్యం బాగుంటుంది, మనుషులకి స్ట్రెస్ ఉండదు. ఒకసారి ఆయన తలుచుకొని భారం ఆయన మీద వేసి పనులు చేస్తే ఇంకెలాంటి ఇబ్బందులు లేవు. అలాంటి కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుడతాం. ప్రపంచం మొత్తం వెంకటేశ్వర స్వామి దేవాలయాలు కట్టడానికి హిందువులు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడ కడతాం. దానివల్ల అక్కడుండే వాళ్ళు కూడా అందుబాటులోకి వస్తాయని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇంకో పక్క మొన్నే అమరావతిలో శ్రీవారి కళ్యాణ మహోత్సవం జరిపాం. చాలా బాగా జరిగింది. ఒక న్యూ ఎనర్జీ వచ్చింది ఆఫ్టర్ ఏ లాంగ్ టైం. అక్కడ కూడా రాజధాని కడుతున్నాం. ఆ రాజధానికి శ్రీవారి కళ్యాణోత్సవం ఒక శోభను తీసుకొచ్చింది, ఒక నమ్మకాన్ని కలిగించింది, ఎలాంటి ఆటంకాలు లేకుండా ముందుకు పోయే అవకాశం వచ్చింది. ఈ సందర్భంగా శుభ సందర్భంలో నేను ఒక సంకల్పం మళ్ళీ, ఎందుకంటే ఎప్పటికప్పుడు మనం ఒకటి అనుకుంటే ముందుకు పోతాయి. చాలా గ్రామాల్లో టెంపుల్స్ లేవు, వాళ్ళ అవసరం ఉందని చెప్పి ప్రతి ఒక్కరు అడిగే పరిస్థితికి వస్తున్నారు. అందుకని ఎట్లయితే ఎన్టీ రామారావు గారు ఆ రోజు అన్నదానం, తర్వాత ప్రాణదానం, ఈ రెండు ట్రస్టుల్ని ముందుకు తీసుకుపోతూనే మూడోది వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్మాణాలకి ఒక ట్రస్ట్ క్రియేట్ చేస్తాం, ఫండ్ క్రియేట్ చేస్తాం. ఎవరన్నా ఇవ్వాలనుకుంటే నేరుగా ఇవ్వచ్చు. శ్రీవాణి నుంచి వచ్చిన డబ్బులు కూడా ఆ ట్రస్ట్లో పెట్టి పగడ్బందీగా మొత్తం టెంపుల్స్ నిర్మాణానికి, ఆ టెంపుల్ మేనేజ్మెంట్కి ఖర్చు పెడతాం. ఈ రెండు కూడా ఒక మూడో కార్యక్రమం కింద వస్తుంది. ఇది ఇంతవరకు చేసింది మానవ సేవ కోసం రెండు కార్యక్రమాలు చేసాం. అన్నదానం, అది అయిన తర్వాత ప్రాణదానం, మూడోది మాధవ సేవ కోసం ఈరోజు ఆలయ నిర్మాణాలకి ఫండ్ కూడా మొబిలైజ్ చేస్తాం. ఈ ఫండ్ని ఎక్కడికక్కడ ఇప్పుడు ఉండే డబ్బులను ఖర్చు పెడుతూనే సిస్టమేటిక్గా ఇంకా ఫండ్ రేజ్ చేసి ఆ ఫండ్ అంతా కూడా ఖర్చు పెట్టి ఎక్కడైతే వెంకటేశ్వర స్వామి సేవలు చేయాలనుకున్న ప్రతి ఒక్క వ్యక్తికి ఇది ఉపయోగపడే పరిస్థితి వస్తుంది. శ్రీవారి సేవకులు ఉన్నారు, శ్రీవారి సేవకులను కూడా ఇంకా పగడ్బందీగా తీసుకొస్తాం. ఇది కూడా నా ఆలోచనే. ఒకప్పుడు పుట్టపర్తి సాయిబాబా సేవకులు ఉండేవారు. వారిని చూసిన తర్వాత నాకు అనిపించింది, మనం కూడా శ్రీవారి సేవకులను పెట్టాలనుకున్నాం, పెట్టాం. దానివల్ల కొంతవరకు ఉపయోగపడే పరిస్థితికి వచ్చింది. దాన్ని ఇంకా ఆర్గనైజేషన్ స్ట్రీమ్లైన్ చేసి ఇక్కడ కానీ లోకల్గా ఉండే టెంపుల్స్ కానీ వీళ్ళు సేవ చేసే పరిస్థితికి వస్తారు. తద్వారా అక్కడ పనిచేస్తూ ఉంటారు. దేవుణ్ణి తలుచుకోవడం వెంకటేశ్వర స్వామి దగ్గరకు వచ్చినప్పుడు తలుచుకోవడమే కాదు, దేవుణ్ణి ఎక్కడికక్కడ ఎక్కడున్నా తలుచుకుంటే తద్వారా వీరికి అందరికీ ఒక సుఖ సంతోషాలే కాకుండా ఒక ఎనర్జీ ఇస్తుంది, స్ట్రెస్ ఉండదు. ఈ విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలని కోరుకుంటూ ఈరోజు మూడో కార్యక్రమానికి ఆలయ నిర్మాణ నిధి, వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణ నిధి ఏర్పాటు చేస్తాం. ఇంతకుముందు చేసింది అన్నదానం, ప్రాణదానం, ఆలయాల నిధి. దానం అంటామా, నిధి అంటామా, వాడిచ్చే దీన్ని బట్టి ఆ పేరు కూడా వర్కౌట్ చేయమంటున్నాను. మంచి పేరు పెట్టి వెంకటేశ్వర స్వామి ఆలయాల నిర్మాణం అంటే బాగుంటుంది అనుకుంటే ఆ పేరు పెడతాను. అంటే ఇంకా మంచి పేరు ఉంటే చూడండి. అప్పుడు కూడా ప్రాణదానం స్పాంటేనియస్గా అనౌన్స్ చేశాను. ఆ రోజు ఆదికేశవులు ఒక కోటి రూపాయలు అక్కడే ఇచ్చాడు. అట్లా ఒక్కోసారి ఎమోషన్లు వస్తాయి, సెన్సే సెంటిమెంట్లుగా వస్తాయి. That is my sentiment ఈ వెంకటేశ్వర స్వామి పైన. కాబట్టి అది చేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ మీరు ఏదైనా ఉంటే అడగండి, లేకుంటే అదర్వైజ్.
సార్, ప్రాణదానంతో పాటు ఇది అదనంగా ఉంటుంది కదా, రెండో పథకం సార్.
మూడోది ఆలయాల నిర్మాణం.
సార్, విదేశాల్లో ఆలయ నిర్మాణాలు టీటీడీ ద్వారా చేయిస్తారా, రాష్ట్ర ప్రభుత్వం ద్వారా?
ఏదైనా స్వచ్ఛందంగా రావాలని కోరుకుంటున్నాను. టీటీడీ కానీ గవర్నమెంట్ కానీ ఫెసిలిటేటర్. నేను అందుకే నిన్న కూడా ఒక మాట చెప్పాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మూడు విషయాల్లో మీరు చూస్తే, ఒకటి వెంకటేశ్వర స్వామి ఇక్కడ నెలకొల్పడం, రెండు కూచిపూడి డ్యాన్స్ ఈ రాష్ట్రంలో వచ్చిన వారసత్వ సంపద, మూడు ఇటీవల కాలంలో అరకు కాఫీ కూడా ప్రపంచం మొత్తం వెళుతూ ఉంది. ఒక ట్రైబల్ ఏరియాలో ఆర్గానిక్ కాఫీ ప్రపంచం అంతా వెళ్తూ ఉంది. ఇలాంటి వారసత్వ సంపదని ప్రమోట్ చేయడం మన బాధ్యత. అందుకని ఈ మూడు కూడా ప్రమోట్ చేస్తాం. నేనే అరకు కాఫీ పేరు కూడా నేనే పెట్టాను. ఈ త్రీ డికేట్స్లో అది ఈరోజు ప్రపంచం మొత్తం వెళ్ళే పరిస్థితికి వచ్చింది. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఎప్పుడు కూడా ఆలయాలు చేసేది ప్రభుత్వం లేకుంటే దేవాలయం కాదు, ప్రతి ఒక్కరు కూడా చేయాలి. వెంకటేశ్వర స్వామి దేవాలయం ప్రధాన దేవాలయం ఉండేది ఇక్కడుంది, వెంకటేశ్వర స్వామి ఇక్కడున్నాడు. వీరి ఆధ్వర్యంలో ప్రపంచం మొత్తం ఇలాంటి కార్యక్రమాలు చేస్తూ ఉంటే వాళ్ళకి సహకరిస్తాం, ప్రమోట్ చేస్తాం.
సార్, హత్తిరాంజీ మఠం భూములు అన్యాక్రాంతం.
దానిపైన ప్రత్యేకంగా ఏమన్నా?
తప్పకుండా అన్ని యాక్షన్స్ తీసుకుంటాం. ఎక్కడైనా సరే వెంకటేశ్వర స్వామి ఆస్తులు ఎవరు కబ్జా చేయాలనుకున్నా చేసినా మళ్ళీ అవన్నీ తీసుకొని దేవునికి అప్పచెప్పే బాధ్యత తీసుకుంటాం.
సార్, టీటీడీని దేశవ్యాప్తంగా విస్తరించాలని నిర్ణయం తీసుకున్నారు కదా సార్.
అంటే స్టేట్లో
అందులో ఉద్యోగుల సంఖ్య అయితే నానాటికి తగ్గిపోతా ఉంది. ఏమన్నా ఉద్యోగులు
ఉద్యోగస్తులు పెంచడం కాదు ఇక్కడ మనం గుర్తుపెట్టుకోవాలి. వీళ్ళు అక్కడికి పోయి ఇంత మునుపు ఏమైంది, పనిష్మెంట్ కింద ఉద్యోగాలు వేసే పరిస్థితికి వచ్చాం. దేవాలయాలు మెయింటైన్ చేయడం కూడా లోకల్గా ఉండే భక్తులు మెయింటైన్ చేయాలి తప్ప మనం ఏదో ఉద్యోగాలు పెట్టి ఎప్పుడు కూడా మీరు గుర్తుపెట్టుకోవాల్సింది, ఇక్కడి నుంచి మనం పుష్ చేస్తే థింగ్స్ జరగవు. ఇక్కడి నుంచి ఆఫీసర్ని ట్రాన్స్ఫర్ చేస్తే ఏమైంది, పనిష్మెంట్ కింద వేసారని బాధపడి ఇంకొకరిని పట్టుకు మళ్ళీ తిరిగి వచ్చేవాడు. అక్కడుండే వ్యవస్థనే పెట్టాలి. అవి కూడా ఆర్గనైజ్ చేయమంటున్నాను. ఇక్కడి నుంచి రిక్రూట్ చేయక్కర్లేదు, ప్రతి ఒక్క టెంపుల్కి పెడతాం, అక్కడి నుంచి ఆర్గనైజ్ చేస్తాం. వెంకటేశ్వర స్వామి దేవాలయ టీటీడీ మేనేజ్మెంట్ ఒక ఫెసిలిటేటర్ రోల్ ప్లే చేయాలి తప్ప మేమే ఓనర్షిప్ తీసుకుంటాం, మేమే జీతాలు ఇస్తాం, మేమే డబ్బులు ఖర్చు పెడతామంటే దానివల్ల ఫలితాలు రావు.
సార్, ఓన్లీ
ప్రజల్లో ఆ భావన రావాలి, భక్తుల్లో ఆ భావన రావాలి.
సార్, తిరుపతి దాహార్తికి కండలేరు రిజర్వాయర్ కెపాసిటీ పెంచితే బాగుంటుందని చెప్పి మొన్న వచ్చినటువంటి కన్నయ్య నాయుడు గారు చెప్పారు సార్.
సార్ స్టేట్లో
దేనికి
కండలేరు రిజర్వాయర్ కెపాసిటీ పెంచాలని సార్. అంటే త్రీ అక్కడ two to three T M C reservoir చేసుకోవచ్చు.
తిరుమలలో నీటి ఎద్దడి తగ్గించినట్టు.
సో దాన్ని తిరుపతికి డంప్ చేస్తే ఇప్పుడు ఏదైతే తిరుపతికి తీసుకుంటున్నామో దాన్ని తిరుమలకి డంప్ చేసుకోవచ్చు అని ప్రపోజల్ పెట్టారు.
నన్ను నీళ్లు అక్కడే కాదు, తిరుమలకి నీళ్లు రావడానికి పెద్ద ప్రాబ్లం ఉండదు. సోమశిల ఉంది, కండలేరు ఉంది, బాలాజీ రిజర్వాయర్ ఉంది. ఇప్పుడు ఈ పక్క నుంచి కూడా ఏదైతే మన కళ్యాణి డ్యామ్కి పైనుంచి నీళ్లు తీసుకుంటాం, మల్లెమడుగు కూడా వస్తుంది. మల్లెమడుగు కూడా వస్తే ఇప్పుడు ఆయకట్టు తగ్గింది. ఇవన్నీ వస్తే తిరుపతికి నీటి సమస్య ఉండదు. ఒకప్పుడు మీరు గుర్తుపెట్టుకోవాలి, ఇది చరిత్ర. మీరు అందరూ చాలామంది మర్చిపోతూ ఉంటారు. చరిత్ర తెలియని వాళ్ళు, ఇలా చరిత్ర తెలియని వాళ్ళు వస్తూ ఉంటాం, కొత్త జనరేషన్ వస్తూ ఉంటారు, కొంతమంది మర్చిపోతూ ఉంటాం.
లేదు సార్, మీరే చేయి మీరే చేయించారు సార్.
రెండు విషయాలు మీరు గుర్తుపెట్టుకోవాలి. తిరుపతికి నీళ్లు లేకపోతే ఎప్పుడు ఈ సమస్యలు ఉంటే తెలుగు గంగ నీళ్లు తీసుకొచ్చి నేనే తీసుకొచ్చా.
తెలుగు గంగ
ఆ నీళ్లు తీసుకొచ్చిన తర్వాత కొండపైన నీళ్లు లేకపోతే ఒక సీజన్లో వెంకటేశ్వర స్వామి దేవాలయాలు మూసేయాలన్నారు.
కళ్యాణి డ్యామ్ పైకి
రోజుకు ఆరు వందల నుంచి ఎనిమిది వందల ట్యాంకర్లు కింద నుంచి పైకి వస్తూ మేము చేయలేము సార్ ఈ పనులు, ఒక పక్క భక్తులు వస్తున్నారు, ఆరు వందల ట్యాంకర్లు వస్తున్నాయి, ఇంపాసిబుల్ అంటే ఒక మూడు నెలలు టెంపుల్ క్లోజ్ చేస్తామన్నారు. నేను అన్నా, టెంపుల్ క్లోజ్ చేస్తానంటారు ఏంటా, మీకు ఏమన్నా పిచ్చి పట్టిందా అని చెప్పి కోప్పడి తొంభై రోజుల్లో తొంభై ఐదు రోజుల్లో కళ్యాణ్ డ్యామ్ నుంచి ఎల్ఎన్టీ పనిచేసి కంప్లీట్ చేశారు. నామినేషన్ పైన ఇచ్చారు.
వెంకటేశ్వర స్వామి కార్యక్రమం కాబట్టి ఎవరన్నా పర్లేదని ఆల్ పార్టీస్ రమ్మని నేను నామినేషన్ పైన ఇస్తున్నా. ఇది డబ్బులు మీరు ఎవరన్నా చేసి చేయండి, తొంభై రోజులు చేయాలి, లేకుంటే అరెస్ట్ చేస్తానని చెప్పి చేయించా. ఆ నీళ్లు వచ్చాయి కాబట్టి వెంకటేశ్వర స్వామికి అది జరుగుంటే చరిత్రలో రాయాల్సి వచ్చేది, ఫలానప్పుడు ఈ టెంపుల్ క్లోజ్ చేశారు నీళ్లు లేక. అంటే ఇవన్నీ చరిత్రలో మనం భాగస్వాములు, మీరు అవన్నీ గుర్తుపెట్టుకోవాలి.
సార్ సార్
సార్, ఈ ఫోర్ ఇప్పుడు
నైన్టీన్ మధ్యలో ఈ
స్టేట్లో సార్ స్టేట్లో అటానమస్గా అంటే సిక్స్ ఏ టెంపుల్స్ ఉన్నాయి కదా, టీటీడీ తరహాలో అటానమస్ ఇచ్చి స్వయం ప్రతిపత్తి దానిలో ఎండోమెంట్ డిపార్ట్మెంట్ రీఫార్మ్స్ తీసుకొచ్చే అవకాశం ఏదైనా ఉందా సార్?
ఓవరాల్ అడ్మినిస్ట్రేషన్కు ఎలాంటివి అవసరమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్సలెంట్ టెంపుల్ ఎకోసిస్టమ్ ఉంది. ఏ టెంపుల్కి ఆ టెంపుల్ మీరు చూస్తే ఏడు టెంపుల్ ఇరవై కోట్ల నుంచి వంద కోట్ల పైన వచ్చే అవకాశం, ట్వంటీ క్రోర్స్ అండ్ అబవ్. ఐదు కోట్ల పైన వచ్చే టెంపుల్స్ ఒక పదమూడు ఉన్నాయి. మొత్తం ఒక ఇరవై టెంపుల్స్ ఐదు కోట్ల నుంచి ఎక్కువ వస్తున్నాయి. ఇంకా చాలా టెంపుల్స్ కోటి ఇంకా ఎక్కువ వస్తుంది. అల్టిమేట్గా ఈ రాష్ట్రంలో ఈ టెంపుల్స్ అన్నీ డెవలప్ చేసి వచ్చే రిలీజియస్ టూరిస్టులకు కూడా అనుకూలంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు శ్రీశైలం ఉంది, one of the best temple, not only మహిమ కూడా. మీరు ఒకసారి చూస్తే శ్రీశైలానికి ఉండే మహత్యం ఏ టెంపుల్కి లేదు శైవ టెంపుల్లో. అలాంటి ఒక పక్క శ్రీశైలం, కాణిపాకం, లేకపోతే కాళహస్తి, కనకదుర్గ, లేకపోతే సింహాచలం, లేకపోతే ఇంకొక పక్క నుండే అన్నవరం. ఇప్పుడు ఒంటిమిట్ట కూడా నేనే దాన్ని విభజన జరిగిన తర్వాత ఒంటిమిట్టను కూడా డెవలప్ చేసాం, అడాప్ట్ చేసుకున్నాం. అది కూడా వన్ ఆఫ్ the best టెంపుల్గా తయారవుతుంది. సో మీరు అటానమస్ అనే విషయం ఒకటి, ఏం చేస్తే బాగుంటుంది అన్నీ ఆలోచించేస్తాం.
టీటీడీ ఉద్యోగులకి టీటీడీ ఉద్యోగులకి గత ఆరేళ్లుగా ప్రమోషన్స్ లేవు సార్. దాంతోపాటుగా తిరుమలలో అనాథరైజ్డ్ విపరీతంగా పెరిగిపోయారు పొలిటికల్ ప్రెజర్ వల్ల. ప్రక్షాళన అనేది డిప్యుటేషన్ ఆఫీసర్స్ కూడా టీటీడీలో చాలా కాలంగా విశ్రాంత అధికారులతో పనిచేయించుకుంటున్నారు.
మళ్ళీ తొందరలో నేను ఒక రివ్యూ మీటింగ్ పెడుతున్నా. నేను చాలా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను, అన్నీ కూడా అనలైజ్ చేయమన్నాను. తిరుపతి పవిత్రతను కాపాడడానికి ఇంతవరకు జరిగిన నిర్ణయాల లోపాలుంటే అన్నీ కూడా సరిచేస్తాం. భవిష్యత్తులో ఏ విధంగా తీసుకుపోవాలో ముందుకు తీసుకెళ్తాం.
సార్, ఈ పచ్చదనానికి సంబంధించి ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు గ్రీనరీ గురించి సార్?
ఇది
అంటే లాస్ట్ కూడా
ఇప్పటికీ అరవై తొమ్మిది పర్సెంట్ ఉంది, అరవై ఎనిమిది పర్సెంట్ ఉంది. I'm proud to say మీరందరూ దాంట్లో భాగస్వాములు అయి ఉంటారు. నేను రాత్రి వస్తే మిడ్ నైట్ కూడా రివ్యూ చేసేవాడిని ఫారెస్ట్ డిపార్ట్మెంట్ పెట్టుకొని. ఇప్పుడు కూడా స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాను.
అరవై ఎనిమిది పాయింట్ రెండు మూడు పర్సెంట్ ఉంది ఇది. దీన్ని నైంటీ పర్సెంట్ తీసుకెళ్ళాలి. Minimum to start with eighty, తర్వాత నైంటీ. ఈ వెంకటేశ్వర స్వామి పరిధిలో ఏడు కొండల మొత్తం ఫారెస్ట్ ఏరియా ఉండాలి. నాకు I'm proud to say, ఒకప్పుడైతే ఆ రాళ్లల్లో చెట్లు రావంటే, ఆ గులకరాళ్ళు ఉంటే అక్కడ కూడా చెట్లు రప్పించడానికి ప్రయత్నం చేసాం. ఇప్పుడంతా చెట్లు వచ్చాయి. మీరు గుర్తుపెట్టుకోవాలి అవన్నీ. ఎంత సఫర్ అయ్యామంటే అంత సఫర్ అయ్యాం.
సార్, శ్రీవాణి ట్రస్ట్ రద్దు చేస్తున్నారా లేకపోతే కొత్తగా ఏర్పాటు?
ఇప్పుడు టూర్
రద్దు చేయం, అది ఉంటుంది. దానికి ట్యాక్స్ ఎగ్జెంప్షన్ కూడా ఉంది. అందులో వచ్చే డబ్బులు, దేవాలయాల నిర్మాణానికి ఇచ్చే డబ్బులు రెండు కలిపి దేవాలయాల నిర్మాణ నిధిని ఏర్పాటు చేస్తాం. అవునా, ఒక నిధిని ఏర్పాటు చేసి చేస్తాం.
ఇక్కడ మీరు చెప్పిన చోట మీరు చెప్పిన చోట టూరిజం వాళ్ళది ఐహెచ్ఎంసిడి ఉంది, హోటల్ మేనేజ్మెంట్ అవంతా తీసేస్తారు.
ఎక్కడ
ముంతాజ్ పక్కన, ముంతాజ్ పక్కన
అవన్నీ తీసేశారు, అయిపోయినాయి. అది కాదు, ఈ పక్క ఏమి రాకూడదు, ఏది పోయినా ఆ సైడ్ ఉంటుంది.
ఈ పక్కే ఉన్నాయి, ఈ పక్కే ఉన్నాయి.
థర్టీ ఫైవ్ గురించి సార్.
టూరిజం వాళ్ళకి సంబంధించి మొత్తం దాదాపు యాభై ఎకరాల వరకు ఉంది.
పదిహేను ఎకరాలు టూరిజం ఉంది సార్.
దాంట్లో అలాట్ చేస్తారు టూరిజం.
నన్ను ఏది ఉన్నా కూడా ఒకటే నేను చెప్తున్నా, ఈ పక్క ఉండేదంతా కూడా మనం
దీంతో పాటుగా పదిహేను ఎకరాలు
Institute of hotel management.
Institute of hotel management.
institute of hotel management tourism వాళ్ళది ఉంది.
ఇన్స్టిట్యూట్ ఆఫ్ టూరిజం మేనేజ్మెంట్ అంటే అది ఉంటే ఓకే, అది కూడా అవసరమైతే టీటీడీకే ఇస్తాం, వాళ్ళే మేనేజ్ చేస్తారు ఆ ప్రాపర్టీ కూడా.
తీసేస్తారా అని అడుగుతున్నారు.
ఇక్కడికే ఇద్దాం, వాళ్ళు ఆ పక్క ఇచ్చేస్తారు.
అదేం అదేం ఇష్యూ లేదు ప్రస్తుతం, అదేం ఇష్యూ లేదు సార్.
అంటే ఇప్పుడు as on today it is not an issue. Tourism government కాబట్టి ఉంటుంది, ఉన్నప్పుడు దాన్ని స్ట్రీమ్ లైన్ చేసుకుంటారు, అక్కడ మన కంట్రోల్లో ఉంటుంది. కానీ ఈ పక్క ఉండే ప్రాపర్టీస్ అన్నీ ఇక్కడే ఉంటాయి.
గతంలో టూరిజం హోటల్లో ఓ మంత్రి గారు వచ్చి క్రిస్మస్ సంబరాలు కూడా చేశారు.
కాబట్టి అటువంటి ఉంటే మీ సెంటిమెంట్ కూడా గుర్తుపెట్టుకొని, అవసరమైతే ఆ ల్యాండ్ కూడా దేవస్థానం తీసుకొని, దేవస్థానంలో కూడా అప్పుడప్పుడు కొంతమంది విపరీతమైన శక్తులు కొంతమంది వచ్చి విపరీతమైన బుద్ధి ప్రవర్తిస్తున్నారు, అవి కూడా కంట్రోల్ చేయాలి.
ఎగ్జామిన్ చేస్తాం.
That is the last day అనే మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. Will control everything, అది కూడా దృష్టిలో పెట్టుకోండి.
Sir, ఈ విజిలెన్స్ ఎంక్వైరీ ఒకటి టీటీడీ మీద.
నో, ఎవ్రీథింగ్ అవి ఇంటర్నల్ మ్యాటర్స్. ఎక్కడ అపచారం ఉన్నా, ఎక్కడ తప్పులున్నా కరెక్ట్ చేయడానికి అనేక విధాలుగా ప్రయత్నం చేస్తూ ఉంటాం. Thank you.